మావ, ఈ రోజు నేను నా ఫ్రెండ్ మహేష్ కలిసి శ్రీకాళహస్తికి మా ఫ్రెండ్ పెళ్లి కోసం అయితే వచ్చేసాము. సత్యవేడు నుంచి శ్రీకాళహస్తికి నలభై ఐదు కిలోమీటర్లు ఈ ఆల్ట్రోజ్ కారులోనే ఈ రోజు అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇతనే మావ మా ఫ్రెండ్ చైతు. రిసెప్షన్ ముందు ఒకసారి కలిసేసి అటు నుంచి నేరుగా Sri kalahasti palakova తిందామని నేను మహేష్ అయితే అక్కడికి వెళ్ళిపోయాము. శ్రీకాళహస్తిలో చాలా పాలకోవా షాపులు అయితే ఉంటాయి కానీ ఇదే మావ మెయిన్. ఇక్కడే చాలా బాగుంటుంది. ఎప్పుడు చూసినా ఇక్కడైతే ఫుల్ క్రౌడ్ ఉంటారు. ఇంతకు ముందు అయితే ఆన్లైన్ పేమెంట్స్ అసలు ఉండేవి కావు. ఇప్పుడు రీసెంట్ గా ఆన్లైన్ పేమెంట్ కూడా స్టార్ట్ చేసేశారు. ఇంకా మేమైతే వెళ్ళగానే ఐస్ క్రీమ్ విత్ పాలకోవా అయితే ఆర్డర్ చేసేసాము. టేస్ట్ మాత్రం ఎర్ర గుమ్మేసింది. మీరు గనక కాళహస్తికి వస్తే తప్పకుండా ఐస్ క్రీమ్ విత్ పాలకోవా ఒక్కసారైనా టేస్ట్ చేయండి, అస్సలు మర్చిపోలేరు. మనం ఒక్కటే తింటే మంచిది కాదని ఇక ఇంట్లో వాళ్ళ కోసం కూడా ఒక హాఫ్ కేజీ పాలకోవా అయితే తీసేసుకొని ఇక నేరుగా కళ్యాణ మండపం దగ్గరకు అయితే వచ్చేసాము. ఇక్కడ కనిపిస్తున్న అందగాడు ఎవరో తెలిస్తే తప్పకుండా కామెంట్ చేసేయండి. ఇక పెళ్లిల్లో మెయిన్ సెక్షన్ భోజనాలు మామ. ఏ మాటకా మాట టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది అన్ని ఐటమ్స్. ఇక ఫైనల్ టచ్ అప్ గా ఆర్వా వాటర్ తాగుతుంటే సూపర్ ఉనింది. ఫైనల్ గా న్యూ కపుల్స్ కి కంగ్రాచులేషన్స్ చెప్పేసి టేస్ట్ బాగుందని ఇంకో రెండు ఆర్వా వాటర్ బాటిల్స్ తీసుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాము.